పల్లవి గుండమ్మని కన్విన్స్ చేస్తుంది. ఇక చరణ్ దగ్గరికి వస్తుందన్నమాట గుండమ్మ. ఇక చరణ్ అడుగుతూ ఉంటాడు, చెప్పండి మేడం, మీరు నాకేదో చెప్పాలని వచ్చారు, కానీ పల్లవి ఏమో అటు తీసుకెళ్ళింది, మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో తెలీదు, మీరు నాకేదో చెప్పాలని వచ్చారు కదా, ఏంటో చెప్పండి అని చెప్పి అడగగానే ఇక అప్పుడు గుండమ్మ మాట మార్చి, అది ఏం లేదు చరణ్, ఎంతైనా ఆడపిల్ల వాళ్ళం కదా, మా భయాలు మాకు ఉంటాయి కదా, అక్షతని నువ్వు ఎంతగా ఇష్టపడ్డావో తెలుసుకోవాలని చెప్పి అదే జనరల్గా అడిగాను. ఒకవేళ తను పాట పాడింది కాబట్టి నువ్వు తను లవ్ చేసావు, ఇంకెవరినైనా పాట పాడి ఉంటే ఆ అమ్మాయిని లవ్ చేసేదాని వాడివి కదా అన్నట్టుగా అలా అడిగాను అంతే క్యాజువల్గా, అంతకుమించి ఇంకేం లేదు. మీ ఇద్దరి ప్రేమ ఎంత స్ట్రాంగ్ ఏంటని తెలుసుకుందామని. ఎందుకంటే ఈ రోజుల్లో త్వరగా ప్రేమించుకుంటున్నారు, అంతే త్వరగా పెళ్లి చేసుకుంటున్నారు, కానీ విడిపోతున్నారు కూడా కదా జంటలు. ఇక మా భయాలు మాకు ఉంటాయి కాబట్టి అలా జనరల్గా నీ లవ్ ఎంత స్ట్రాంగ్ ఏంటి, ఏ బేసిస్ మీద అన్నట్టుగా జనరల్గా కనుక్కుందామని వచ్చాను, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి గుండమ్మ అలా కవర్ చేస్తుంది. అయితే ఆ మాట విన్న ఇటు శాన్వి అలాగే ఇటు సుమలత అమ్మయ్య బాగానే కవర్ చేసింది అని చెప్పి అనుకుంటారు. ఇక అక్షత కూడా అమ్మయ్య మొత్తానికి పెద్దమ్మ కవర్ చేసింది అని చెప్పి నిజం చెప్పలేదు అని టెన్షన్ ఫ్రీ అవుతుంది. ఇక ఇటు పక్క పల్లవి కూడా అమ్మయ్య అనుకుంటుందన్నమాట. ఇక ఇటు చరణ్ అంటాడు, అయ్యో మేడం మీరు ఈ విషయానికై అడుగుదామని చెప్పడానికి వచ్చారా, నాది పల్లవిది ట్రూ లవే, మేము కలకాలం హ్యాపీగానే ఉంటాము, మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు ఆ విషయం అయితే అన్నట్టుగా చెప్తాడనమాట చరణ్. ఇక అప్పుడు పల్లవి సరే అమ్మా పద వెళ్దాము, ప్లీజ్ అమ్మా ప్లీజ్ అని చెప్పి ఇక అక్కడి నుంచి గుండమ్మని తీసుకొచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక అక్షత కూడా సరే అంటే నేను వెళ్తాను అని చెప్పి అక్షత కూడా అక్కడి నుంచి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయాక ఇక చరణ్ అనుకుంటాడు మనసులో, గుండమ్మ గారు నాకు ఏదో చెప్పాలని చెప్పి వచ్చారు, పల్లవి రాకముందు వరకు ఆవిడ వెర్షన్ ఆవిడ మాట తీరు ఒకలాగుంది, పల్లవితో మాట్లాడాక ఆవిడ కంప్లీట్గా టోన్ కానీ మాట్లాడటం తను చెప్పాలనుకుంది కాకుండా మాట మార్చి ఇంకేదో చెప్పింది. అసలు గుండమ్మ గారు చెప్పాలనుకుంది ఇటు గుండమ్మ గారికి పల్లవికి ఇద్దరికీ తెలుసు, ఏంటనేది ఎలాగైనా కనుక్కోవాలి అని చెప్పి అనుకుంటాడు చరణ్. మరోపక్క ఇక పల్లవి వెళ్ళిపోతుంది. పల్లవి ఇక సైకిల్ తొక్కుంటూ ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక అతను సైకిల్ అతను కొబ్బరి బొండాలు అమ్ముతూ ఉంటాడనమాట. అన్న కొబ్బరి బొండం ఇవ్వు అని చెప్పి అనగానే అతను కొట్టిస్తాడు. ఇక కొబ్బరి బొండం తాగుతూ పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మయ్య ఎలాగోలాగా అమ్మ అయితే నిజం చెప్పలేదు, నేనే పాట పాడని చెప్పి, ఇంకా నయం, లేదంటే ఖచ్చితంగా అక్షత చరణ్ పెళ్ళి ఆగిపోయేది. ఫోన్లే అమ్మ డౌట్ రాకుండా బాగానే కవర్ చేసింది, లేకపోతే ఇంకేమైనా ఉందా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే బైక్ వేసుకొని అటువైపుగా వస్తూ ఉంటాడనమాట చరణ్. ఇక పల్లవిని చూసి ఆగుతాడు. ఏంటి చరణ్ ఇక్కడ ఆగాడు, ఇటు వస్తున్నాడు ఏంటి అని చెప్పి పల్లవి చూడనట్టు వెనక్కి తిరుగుతుంది.
పల్లవి పల్లవి అని చెప్పి బైక్ దిగి చరణ్ పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఏమి చూడనట్టు పల్లవి పల్లవి వెనక్కి తిరిగి, ఓ చరణ్ నువ్వా, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అనగానే, ఓవర్ యాక్షన్ ఆపు, నేను వచ్చానని నువ్వు చూసావని నాకు తెలుసు, నీ యాక్షన్ మా ఇంట్లో చేసావు కదా చూశాను, ఇక్కడేం చేయక్కర్లేదు, అక్కడ బాగానే నటించావు నువ్వు, నువ్వు వచ్చేదాకా ఒకలాగుంది సీను, నువ్వు వచ్చాకంత సీన్ మారిపోయింది. అసలు గుండమ్మ మేడము మా ఇంటికి వచ్చినప్పుడు ఒకలా ఉంది, ఆవిడ వెర్షనే వేరేలా ఉంది, ఆవిడ ఏమన్నారు వచ్చి, అసలు గుళ్ళో పాడింది అలాగే ఆ వాయిస్ వినే కదా నువ్వు ఆల్బంలో ఇచ్చావు, గుళ్ళో పాడిన వాయిస్ని చూసే కదా అది అక్షిత పాడింది అనుకునే కదా అక్షితని లవ్ చేసావు, కానీ ఒకవేళ వేరే అమ్మాయి ఆ పాట పాడుంటే ఆ అమ్మాయిని లవ్ చేసేదాన్ని కదా అని చెప్పి అలా మేడం నన్ను అడిగారు. అంటే ఇంకెవరో పాడరేమో అని చెప్పి నాకు చాలా డౌట్ వచ్చింది. అక్కడే అర్థమైంది, అంటే అక్షిత పాడలేదు అని నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇలా చరణ్ చెప్తూ ఉంటే ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది పల్లవి. ఇటు చరణ్ చెప్తూ ఉంటాడు, చెప్పు పల్లవి, నీకు గుండమ్మ గారికి ఇద్దరికి నిజం తెలుసు, కానీ నాకు మాత్రం చెప్పలేదు. అక్కడ ఏదో నువ్వు చెప్పావు, ఆ ఇదితోని గుండమ్మ గారు నాకు చెప్పాలనుకున్నది చెప్పలేకపోయారు. ఆవిడ మాట తీరు మొత్తం అంతా మారిపోయింది నువ్వు వచ్చాక. నిజం చెప్తావా లేదా? నాకెందుకో అక్షిత పాడలేదని అర్థమైపోయింది. చెప్పు, నువ్వు పాడావా పాటని? నువ్వే కదా పాడావు. అసలు ఆ గుళ్ళో పాడిన పాట నువ్వే కదా పాడింది, చెప్పు. అంటే బ్యాక్గ్రౌండ్లో అక్షిత పాడినట్టుగా చూపించా, కానీ బ్యాక్గ్రౌండ్లో పాడింది నువ్వే కదా, చెప్పు పల్లవి. నాకు తెలుసు నువ్వే కదా పాడింది. నువ్వు పాడవని నాకు ముందే తెలుసుంటే నిన్నే కదా నేను ప్రేమించేవాడిని. I love you పల్లవి, ఇప్పటికైనా పోయేదేం లేదు, I love you పల్లవి అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటే ఒక్కసారిగా అలా పల్లవి షాక్ అయిపోతుంది. అదేంటి అసలు చరణ్కి ఎప్పటికీ నిజం తెలియకూడదు అనుకున్నాను, తెలిసిపోయింది అని చెప్పి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడు చరణ్ మాట మార్చి, పిచ్చిదానా ఇలా చెప్తానని అనుకున్నావు కదా, అంత లేదు నీ మొహానికి, నీకు అంత ఉందనుకుంటున్నావా? అసలు నీకు అక్షతకి పోలికేంటి, ఆకాశానికి నేలకున్నంత. అసలు నువ్వు పాట పాడితే అందరూ పొగుడతారేమో, కానీ అక్షిత పాట పాడితే మొత్తం ప్రపంచమే తిరిగి చూసింది. అది తన టాలెంట్. నా ఆల్బంలో పాడింది అక్షితనే నాకు తెలుసు, కానీ గుండమ్మ గారు నాకు ఏదో చెప్పాలని వచ్చారు, అది చెప్పకుండా నువ్వు ఆపావు, అదేంటనేది నీకు తెలుసు. ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మీ ఇద్దరి దగ్గర నుంచి ఆ నిజం ఏంటనేది నేను కనుక్కుంటాను అని చెప్పి అలా అంటూ ఉంటాడు చరణ్. అదేమీ లేదు, నిజమేం దాయలేదు, అమ్మ ఉన్నది చెప్పింది. అమ్మకి అక్షిత జీవితం ఎలా ఉంటుందని చెప్పి కొంచెం కంగారేసి అలా అడిగింది, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి అలా కవర్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడే ఒక ఇద్దరు అమ్మాయిలు వస్తారనమాట కొబ్బరి బొండం అతని దగ్గరికి. అన్న కొంచెం కొబ్బరి బొండం కొట్టివ్వు అని చెప్పి అనగానే అతను కొట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అన్న ఈ రకంగా కొడితే ఇంకేముంది, మేము తాగినట్టే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చరణ్ ఒక నిమిషం అమ్మ నేను కొడతాను అన్న ఇటివు అని చెప్పి కొబ్బరి బొండం తీసుకొని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటే ఇక అప్పుడు కొట్టలేకపోతూ ఉంటాడు చరణ్. అప్పుడు అక్కడ ఉన్న ఇద్దరు అమ్మాయిలు, నీకన్నా కూడా అతనే బెటర్ కదా, బాగానే కొడుతున్నాడు కొంచెం లేట్ అయినా అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి, చరణ్ నువ్వు కొట్టలేవులే కానీ నేను కొట్టి చూపిస్తాను అనగానే, ఏంటి అమ్మాయివి నువ్వు కొట్టగలుగుతావు, నీకు అంత బలం ఉందా అని చెప్పి అంటాడు చరణ్. చూడు అని చెప్పి పల్లవి తీసుకొని ఈజీగా కొబ్బరి బొండం కొట్టి అన్న స్ట్రా ఇవ్వు అని చెప్పి స్ట్రా వేసి మరి వాళ్ళకి ఇస్తుంది. అలాగే ఇంకొక కొబ్బరి బొండం కొట్టి ఇంకొక అమ్మాయికి కూడా ఇస్తుంది. చూసావుగా నా పవర్ అని చెప్పి అంటూ ఉంది అనమాట పల్లవి. ఇక అప్పుడు చరణ్ అంటాడు, సర్లే కానీ ఇదంతా పక్కన పెట్టు, నీకు టాలెంట్ బాగానే ఉంది, నువ్వు అనవసరంగా కాలేజ్కి వస్తున్నావు, కానీ నువ్వు ఈ పక్కనే ఒక చిన్న షాప్ పెట్టుకున్నావు అనుకో, కొబ్బరి బొండాల షాపు, ఫుల్ బిజినెస్ జరుగుతుంది, డబ్బులే డబ్బులు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవునా అయితే నేను షాప్ పెడతా కానీ మరి ఇలా కొబ్బరి బొండాలు పడుతూ ఉంటే చెత్త పడుతూ ఉంటుంది కదా, చెత్త క్లీన్ చేయడానికి ఒకరు కావాలి కదా, నువ్వు జాయిన్ అయిపో అని చెప్పి అంటుందన్నమాట పల్లవి చరణ్తోని. అదంతా పక్కన పెట్టు కానీ నువ్వు గుండమ్మ గారు ఏదో దాచారు, అది ఏంటనేది నేను కనుక్కుంటాను అని చెప్పి అక్కడి నుంచి చరణ్ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, ఓన్లీ చరణ్ నీకైతే నిజం తెలీదు, ఎప్పటికీ కూడా తెలీదు, తెలియకూడదని అనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటుంది పల్లవి. పక్క చరణ్ ఒక్కడే కూర్చుంటాడు వాళ్ళ ఇంట్లో. ఇక అప్పుడు సుమలత వస్తుంది. రే చరణ్ ఏంట్రా అలా కూర్చున్నావు, మీ ఫ్రెండ్స్ అందరిని పిలిచావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక బామ్మ కూడా, చెప్పురా ఇంకా ఎక్కువ రోజులు లేదుగా పెళ్ళికి, ఏం పెళ్ళో ఏమోలే, పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి అన్నీ అపశకునాలే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమలత, చూడండి అత్తయ్య గారు, మీ మీరు అనుకున్న సేపు అపశకునాలు ఏమో కానీ ఏది జరిగినా కూడా పెళ్ళి మాత్రం జరుగుతుంది, నేను అనుకున్నట్టే జరుగుతుంది. రే చరణ్ నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, పెళ్ళికి ఏ ఆటంకం లేకుండా నేను చూసుకుంటాను, అంతా నా బాధ్యత అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక శాన్వి వస్తుంది. అమ్మ నాకు షాపింగ్కి డబ్బులు కావాలి ఒక ఐదు లక్షలు అని చెప్పి అనగానే సుమలత, అందులో ఏముంది అడిగేది, ఐదు లక్షలు కాకపోతే పది లక్షలు తీసుకో అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శాన్వి, రే చరణ్ ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అనగానే, ఏం లేదక్క పెళ్ళి అని చెప్పి అన్నారు కదా సడన్గా, అందుకే కొంచెం భయంగా ఆలోచిస్తున్నాను అని చెప్పి చరణ్ అనగానే ఇక దూరం నుంచి చంటి చూస్తూ, రే నేనంటే చిన్నవాడిని ఇంట్లో పెళ్ళి గురించి చెప్పలేకపోయాను, నువ్వు నాకన్నా పెద్దవాడివి కదరా, నువ్వు అక్షితని ప్రేమించలేదు, పెళ్ళి ఇష్టం లేదని చెప్పొచ్చు కదరా అని చెప్పి దూరం నుంచి అలా మనసులో అనుకుంటూ ఉంటాడనమాట చంటి. ఇక పెళ్ళికి ఏ ప్రాబ్లం ఉండదు, మీ ఇద్దరు లైఫ్ బాగుంటుంది, నువ్వు అలా ఏం ఆలోచించుకో అని చెప్పి ఇటు శాన్వి ధైర్యం చెప్తూ ఉంటుంది చరణ్కి. ఇక అప్పుడే ఒక కొరియర్ అబ్బాయి వచ్చి కొరియర్ అనగానే ఎవరికి కొరియర్ అని చెప్పి శాన్వి తీసుకోబోతూ ఉంటే కొరియర్ నాకు అని చెప్పి చరణ్ వచ్చి కొరియర్ తీసుకుంటాడు. ఇక ఏంట్రా కొరియర్లో ఏముంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే, నా గురించి నా కోసం ఆలోచించి ఆర్డర్ చేసుకున్నాను, అది నా కోసం నా పర్సనల్ అని చెప్పి అనగానే ఏముందిరా అందులో అని చెప్పి చంటిని అడుగుతాడు చరణ్. నువ్వు మాట్లాడుకు, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ముందు నీ లైఫ్ గురించి చూసుకో అని చెప్పి అలా చంటి చెప్తూ ఉంటే, రే ఏంట్రా అన్నయ్యతో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇటు సుమలత అడుగుతూ ఉంటే ఇక బామ్మ కూడా ఏమైందిరా, ఏంటి చంటి ఎందుకలా అని చెప్పి అనగానే నీకు తెలియదులే బామ్మ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట చంటి. ఇక అప్పుడు బామ్మ, ఈ చంటి ఏంటి డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, తన కోసం ఏదో ఆర్డర్ చేసుకున్నా అంటున్నాడు, ఏముండి ఉంటుంది అందులో అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్తుందనమాట బామ్మ. అయితే చంటి ఏమో ఆ బాక్స్, కొరియర్ బాక్స్ అంతా ఓపెన్ చేసుకొని అందులో ఒక తాడు, కత్తి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏంట్రా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. కంగారు పడుకోలే బామ్మ, ఇవన్నీ నీకోసం కాదు నా కోసం, నేను నా పెళ్ళి జరగకపోతే అక్షతతో చావడం కోసం అన్నట్టుగా చెప్ చెప్తూ ఉంటాడు చంటి. అంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.